పైన మొత్తం ఎల్లో కలర్ వచ్చేసింది కాబట్టి గ్రీన్ కలర్ రావాలని మేము మేడంకి ఫోన్ చేసాము. ఒక ఇరవై చెట్ల దాకా వాడినాము. ఏంటంటే ఒక నెలలోపు మనకు మార్పిడి అనేది కనిపించింది. Praanya, Cheeto, అమృతం రెండు సార్లు వాడాము. వాడిన తర్వాత మా కాయ సైజు పెరుగుతా ఉంది, కలర్ చేంజ్ అయ్యింది, బాగా గ్రోత్ కనిపించింది. మనకు ఎల్లో కలర్ పోయింది, ఫ్లవర్స్ కూడా డ్రాప్ అవ్వడం కొంచెం తగ్గింది. ఇప్పుడు ఏంటంటే కాస్త మొక్క సచ్చుకుండేది, కాయ కూడా కాస్త సైజుకు తక్కువ ఉండేది. ఇప్పుడు ఏంటంటే కాయ సైజు పెరుగుతుంది, కాయ కూడా బాగానే తగిలింది.
అందరికీ నమస్కారం. Mutate కంపెనీ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం ఈ రోజు నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం ఆమని సిరివెల్ల గ్రామంలో ఉన్నాము. మనతో పాటు కరీముల్లా గారు ఉన్నారు. కరీముల్లా గారు తన డ్రాగన్ ఫ్రూట్స్ తోటకి Praanya Cheeto ముందుగా స్ప్రే చేశారు. Avani Sudhi ఇస్తే ఏమేం మార్పులు జరిగినాయి అనే విషయాన్ని తన మాటల్లో తెలుసుకుందాము. మీరు Mutate company Avani Sudhi Praanya Cheeto ఎలా తెలుసుకున్నారు?
మేము యూట్యూబ్లో చూసాం మేడం, పైన మొత్తం ఎల్లో కలర్ వచ్చేసింది కాబట్టి గ్రీన్ కలర్ రావాలని మేము మేడంకి ఫోన్ చేసాము. గ్రీన్ కలర్ వచ్చేదానికి, ఫ్లవర్స్ ఆగేదానికి మేము శాంపిల్ పంపుతాం, ఒకసారి వాడండి అని పంపారు. పంపిన తర్వాత ఏంటంటే మేము ఒక ఇరవై చెట్ల దాకా వాడినాము. వాడినాక మనకు కాస్త మార్పు కానొచ్చింది. మేము Praanya, Cheeto, అమృతం ఈ మూడు మేము మేడంకి ఆర్డర్ చేసాక రెండు సార్లు వాడాము. వాడిన తర్వాత మాకు కాస్త గ్రోత్ కనిపించింది, మనకు ఎల్లో కలర్ పోయింది, ఫ్లవర్స్ కూడా డ్రాప్ అవ్వడం కొంచెం తగ్గింది.
అంటే ఎన్ని ఫ్లవర్స్ వస్తే ఎన్ని డ్రాప్ అయ్యాయి?
ఒక పది వస్తే ఆరు ఏడు డ్రాప్ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఆ ఒక ఏడు ఎనిమిది బాగా నిలుస్తుండే, ఒక రెండు మూడు అట్లా రాలిపోతున్నాయి. కలర్ చేంజ్ అయ్యింది బాగా.
ఈ మొక్క ఎన్ని సంవత్సరాల మొక్క?
ఇది వచ్చి మూడో సంవత్సరం జరుగుతుంది మేడం. ఇంకా ఒక నాలుగు నెలలకి మూడు సంవత్సరాలు పూర్తి అవుతుంది. ఇప్పుడు ఏంటంటే కాస్త మొక్క సచ్చుకుండేది, కాయ కూడా కాస్త సైజుకు తక్కువ ఉండేది. ఇప్పుడు ఏంటంటే కాయ సైజు పెరుగుతుంది, కాయ కూడా బాగానే తగిలింది, ఫ్లవర్స్ కూడా ఎక్కువ డ్రాప్ కావడం లేదు. ఎక్కువ
ఇప్పుడు ఎరువు మట్టి ఇస్తారు కదా ప్రతి సంవత్సరం, ఎరువు మట్టి ఏ టైం అప్పుడు ఇస్తారు?
ఇస్తాం, జూన్ నెల స్టార్ట్ అవగానే ఇస్తాం. పోయిన సంవత్సరం పోసాము, గొర్రెలు ఎరువు అట్లా పోసాము. గొర్రెలు ఎరువు వేసినా కూడా బాగానే పనిచేసింది. కాకుండా ఈ సంవత్సరం అంటే ఎరువు వల్ల Avani Sudhi వేసాము, ఎరువు వేయలేదు, Avani Sudhi వేసాము. ఒక ఇరవై రోజుల పట్ల మార్పిడి మనకు కనిపిస్తుంది. ఇప్పుడు కొమ్మలు ఏంటంటే బాగా గ్రీన్ కలర్ తిరిగినాయి, పక్కన సైడ్ కొమ్మలు అంతా బాగానే వస్తుంది, కొమ్మలు పెరుగుతుండే, గ్రోత్ కూడా బాగుంది, ఫ్లవర్స్ కూడా బాగా ఆగుతుంది. అంతకుముందు అంటే ఎరువు వేసినాము మనం, సాఫ్ అన్ని ఏ కొడుతున్నాం, కానీ మనకు మార్పిడి ఏంటంటే లేటుగా జరుగుతూ ఉండింది. ఏంటంటే ఒక నెలలోపే మనకు మార్పిడి అనేది కనిపించింది.